ఈ ల్యాండ్ వంద ఎకరాలు ఒకటే బిట్టు ఒక ఎకరము ఏడు లక్షల రూపాయలు పక్క రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ క్లియర్ మీకు ఈ ల్యాండ్ మీద లోన్ వస్తుంది హైదరాబాదు సిటీ నుండి నూట ముప్పై ఐదు కిలోమీటర్లు ఈ ల్యాండ్ దగ్గరకు వస్తుంది హైదరాబాదు సిటీ నుండి నూట ముప్పై ఐదు కిలోమీటర్లు ఈ ల్యాండ్ దగ్గరకు వస్తుంది రైతు బంధు పడుతుంది పిఎం మోడీ గారు ప్రభుత్వంలో డబ్బులు పడుతున్నాయి కేంద్రం ప్రభుత్వం పడుతుంది స్టేట్ ప్రభుత్వం పడుతుంది రైతు బంధు వర్తిస్తుందండి హైదరాబాదు సిటీ నుండి నూట ముప్పై ఐదు కిలోమీటర్లు నూట ముప్పై ఐదు కిలోమీటర్లు ఈ ల్యాండ్ దగ్గరకు వస్తుంది వంద ఎకరాలు ఒకటే బిట్టు తార్ రోడ్ ఫేసింగు వంద ఎకరాలు ఒకటే బిట్టు తార్ రోడ్ ఫేసింగు ఒక ఎకరము ఏడు లక్షల రూపాయలు పక్క రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ క్లియర్ రైతు బంధు పడుతుంది మీకు బ్యాంక్ లోన్ వస్తుంది దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఈ ఈ ల్యాండ్కునే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో పూర్తిగా చూసి ఈ వీడియో పూర్తిగా చూసి నేను ఈ ల్యాండ్ కొనగలను అని మీకు అనిపిస్తే ఈ వీడియో ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ ఈ వీడియో పూర్తిగా చూడకుండా సుబ్రహ్మణ్యం గారు నాకు ఆమె ఇంట్రెస్టులు అని మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయొద్దు ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ ల్యాండ్ కొన్ని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ ఏపీ మరియు తెలంగాణ కర్ణాటక ఏపీ మరియు తెలంగాణ కర్ణాటక మన మూడు రాష్ట్రాల్లో ఎక్కడైనా మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలి అని మీరు అనుకుంటే మీ ప్రాపర్టీస్ ఏదైనా ఇండిపెండెంట్ హౌసెస్ డూప్లెక్స్ హౌస్ విల్లాస్ అగ్రికల్చర్ ల్యాండ్స్ కమర్షియల్ ప్రాపర్టీస్ మీ ప్రాపర్టీస్ ఏదైనా ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి మీ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల మీ బాధ్యత నాది దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ప్లీజ్ సబ్స్క్రైబ్ మై యూట్యూబ్ ఛానల్ దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ప్లీజ్ సార్ నమస్తే సార్ సార్ అదే మీరు ల్యాండ్ వీడియో తీసి నా కి ఫార్వర్డ్ చేశారు ఈ ల్యాండ్ మొత్తం ఎన్ని ఎకరాలు సార్ ఇది వంద ఎకరాలు ఒకటే బిట్టా విడివిడిగా ఉందా ఒకటే ఒకటే బిట్టు ఒక ఎకరం కాస్ట్ చెప్తున్నారు సార్ ఎకరం కాస్ట్ ఏడు లక్షలు అవును సార్ ఈ ల్యాండ్ తార్ రోడ్ ఫేసింగ్ మెట్ రోడ్ ఫేసింగ్ సార్ తార్ రోడ్ ఫేసింగ్ అవును సార్ వంద ఎకరాలు ఒకటే బిట్ట ఒకటే బిట్టు ఒకటే బిట్టు సార్ ఒకటే బిట్టి ఓకే సార్ ఇప్పుడు ఈ ల్యాండ్ లో ఏమేమి పంటలు వేస్తున్నారు కంది మినుము పెసరు ఆ మళ్ళీ ఈ చెరుకు ఓకే సార్ ఇప్పుడు ఈ నేల చులుపు రెడ్ సైలా బ్లాక్ సాయలా బ్లాక్ సాయల్ సార్ ఫుల్ బ్లాక్ లేకపోతే రెడ్ బ్లాక్ మిక్స్ అయ్యిందా రెడ్ రెడ్ బ్లాక్ మిక్స్ అయ్యింది ఇప్పుడు ఈ ఈ రోడ్ ఫేసింగ్ అన్నారు ఎకరాలు అంటే ఈ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎంత దూరం దగ్గర దగ్గర వచ్చి మనకు రెండు కిలోమీటర్లు మూడు కిలోమీటర్ల దగ్గర ఉంటది అయ్యో వెరీ గుడ్ అంటే దాదాపు మూడు కిలోమీటర్ల వరకు తార్ రోడ్ ఫేసింగ్ ల్యాండ్ సార్ సూపర్ సార్ అట్ మంచి ల్యాండ్ సార్ అయితే ఈ ల్యాండ్ లో బోర్లు ఏమైనా ఉన్నాయా సార్ బోర్లు ఇంతవరకు అయితే అక్కడ ఎవ్వరు వేయలేరు సార్ మాములుగా సార్ ఇప్పుడు మనకి బోర్ వేయకపోతే మరి వాటర్ ఎలా ఈ ల్యాండ్ కి అంటే పక్కలో వాటర్ ఆల్రెడీ బోర్లు వేసి సార్ వాటర్ వాటర్ ఉన్నాయి సార్ ఓకే అంటే మన ల్యాండ్ దగ్గరలో బోర్లు వేస్తున్నారు సార్ ఓకే మన ల్యాండ్ అయితే ఇప్పుడు ఈ వంద ఎకరాల ల్యాండ్ అయితే మటుకు బోర్ లేదు సార్ లేవు సార్ బోర్ వేస్తే వాటర్ పడతాయా అంటే ఇప్పుడు మరి ఇప్పుడు కంది మీ పంటలను వేస్తున్నారు కదా మరి వాళ్ళకి ఇప్పుడు ఈ నీళ్లు ఎలా మరి వాటర్ ఎలా ఈ ల్యాండ్కి గుడ్ వర్షాధారీ వర్షాధారం ద్వారానే పండించుకోవాలంటే సో బోర్లు అయితే లేవు బోర్ వేస్తే మటుకు హండ్రెడ్ పర్సెంట్ వాటర్ పడతాయి ఇప్పుడు ఈ ఇప్పుడు ఈ ల్యాండ్ లో కరెంట్ ఉందా కరెంట్ లేదు సార్ కరెంట్ అలోపెల్లో ఉన్నది మనకు ల్యాండ్ లోపల నుండి మనకు ఆల్రెడీ ఒకటి ఏసీ ఉన్నది ఓకే రైల్వే రైల్వే ట్రాక్ కి ఈ ల్యాండ్ కి ఎంత దూరం ఉంటుంది మళ్ళీ వచ్చేసి ఒక ట్వంటీ కిలోమీటర్స్ ఇరవై కిలోమీటర్ దూరంలో రైల్వే ట్రాక్ ఉంది అది స్టేషన్ ఏంటి స్టేషన్ రైల్వే స్టేషన్ పేరేంటి పేడం సార్ లేడం పేయడం రైల్వే స్టేషన్ సార్ పేయడం రైల్వే స్టేషన్ ఓకే ఈ ల్యాండ్ ఏ జిల్లా వస్తుంది డిస్ట్రిక్ట్ సార్ ఏ జిల్లా గుల్బర్గా గుర్రపాక జిల్లా గుల్బర్గా జియు గుంబర్గా గుల్బర్గా గుర్బాకా కాగా సార్ గుల్బర్గా గాగా గుర్ గుర్బాకా మీరు జి అలీలు ఆ బి ఏ ఓకే ఓకే హైదరాబాద్ సిటీ నుండి ఈ ల్యాండ్ కి ఎంత దూరం ఉంటది నుండి ఈ ల్యాండ్ కి నూట ముప్పై హైదరాబాద్ సిటీ నుండి ఈ ల్యాండ్ దగ్గరికి నూట ముప్పై ఐదు కిలోమీటర్ వస్తుంది ఓకే ఇప్పుడు ఏ మండలం వస్తుంది ఈ ల్యాండ్ ఏ మండలం మనకు వచ్చేసి రుతుంపూర్ అని ఉంటుంది సార్ రుతుంపూర్ మండలం ఏ విలేజ్ కింద వస్తుంది విలేజ్ మండలం అదే విలేజ్ ఇప్పుడు ఇది ఏ స్టేట్ కర్ణాటక స్టేట్ కర్ణాటక స్టేట్ ఓకే కర్ణాటక అంటే బెంగళూరా బెంగళూరు సార్ బెంగళూరు కి అంటే నాకు తెలుసు మన సబ్స్క్రైబర్స్ కి అర్థం కావాలి కదా నాకు క్లారిటీగా మొత్తం తెలుసు సార్ కాకపోతే మన సబ్స్క్రైబర్స్ కి అర్థం కావాలని చెప్పేసి నేను మిమ్మల్ని క్లారిటీ అడుగుతున్నా దయచేసి వేరే విధంగా అనుకోవద్దు బెంగళూరు బెంగళూరు సిటీ నుండి మన ల్యాండ్ కన్నా ఎన్ని కిలోమీటర్ వస్తుంది సిక్స్ హండ్రెడ్ అంటే మనకి హైదరాబాద్ కన్నా కూడా మనకి హైదరాబాద్ హైదరాబాద్ సిటీ నుంచి నూట ముప్పై ఐదు కిలోమీటర్ ఈ ల్యాండ్ దగ్గరకు వస్తుంది రైల్వే ట్రాక్ వచ్చే లోపు ఇరవై కిలోమీటర్ దూరంలో ఉంది రైల్వే స్టేషన్ రైల్వే ట్రాక్ రైల్వే ట్రాక్ సార్ రైల్వే రైల్వే ట్రాక్ అంతే సార్ ఓకే రైల్వే స్టేషన్ రైల్వే ట్రాక్ ఇరవై కిలోమీటర్ దూరంలో ఉంది ఓకే సార్ బస్ స్టాప్ బస్ స్టాండ్ బస్ స్టాండ్ ఆర్టిసి బస్ స్టాండ్ ఆ ఆర్టీసీ బస్ స్టాండ్ ఎంత దూరంలో ఉంటది ఆర్టిసి బస్ స్టాండ్ మనకు దగ్గర చింతవల్లి ఒక థర్టీ కిలోమీటర్ సార్ ఓకే ఆర్టీసీ బస్ స్టాండ్ ముప్పై కిలోమీటర్ దూరంలో ఉంది అవును సార్ ఓకే ఇప్పుడు మన ల్యాండ్ కి పోయే దారిలో నెంబర్ ఆఫ్ బస్సులు ఉంటాయా ఉంటాయి సార్ ఉంటాయి ఎప్పుడు తిరుగుతా ఉంటాయి బస్సులు అది ఏ ఏ రూట్ లో తిరుగుతుంటాయి ఆ బస్సులు అవి అంటే ఆ ఏ రూట్ ఉమ్నాబాద్ చించోలి ఉమ్నాబాద్ చించోలి నెక్స్ట్ ఇంకా ఉమ్నాబాద్ గుల్బర్గా ఆ హుమనాబాద్ సైడ్ ఓకే ఓకే ఈ రూట్ లో తిరుగుతుంటాయి ఓకే ఈ ల్యాండ్ చులుపు వీళ్ళు కొన్నారా పిత్రాచితం ల్యాండ్ ఇది ఇతర ల్యాండ్లు ఉన్నాయి కాకపోతే కొండ ల్యాండ్స్ కూడా ఉన్నాయి సార్ మధ్యలో ఆహా అచ్చా అచ్చా అంటే ఈ వంద ఎకరాలు బిట్టు వీళ్ళు కొంత పిత్రాజం ఉంది కొంత వీళ్ళు కొండ ల్యాండ్ ఉన్నది ఓకే ఓకే వెరీ గుడ్ సార్ అయితే సో డాక్యుమెంట్ పరంగా ఎటువంటి ఇబ్బంది ఏం లేదా ఇప్పుడు ఈ వంద ఎకరాలు పక్క రిజిస్ట్రేషన్ పక్క రిజిస్ట్రేషన్ ఓకే ఇప్పుడు తెలంగాణ స్టేట్ సారీ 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 ఇప్పుడు కర్ణాటక స్టేట్ ముఖ్యమంత్రి ఎవరు ఇప్పుడు నాకు తెలుసండి మన సబ్స్క్రైబర్స్ కోసం నేను అడుగుతున్నాను వేరా సిద్ధరామయ్య ఇప్పుడు ఆయన రైతు బంధు పడుతున్నా మరి రైతు బంధు పడుతుంది ఓకే ఇప్పుడు పిఎం మోడీ ఉన్నాడు కదా ఆడపుడు కూడా పడుతున్నాయా కూడా పడుతున్నాయి ఆ డబ్బులు కూడా పడుతుంది వేరే గుడ్ ఒక ఎకరానికి అక్కడ ఎంత ఇస్తారు కర్ణాటక స్టేట్ వాళ్ళు రెండు వేలు సార్ ఒక ఎకరానికి రెండు వేలు ఇస్తారు ఏది మన కేంద్రమా స్టేటా కేంద్రము రెండు వేలు స్టేట్ రెండు వేలు కేంద్రం రెండు వేలు స్టేట్ రెండు నాలుగు వేలు అంటే ఇప్పుడు ఈ వంద ఎకరాలకి వెలుపు చానా వస్తాయా లెక్క అయితే మరి అవును సార్ అవును సార్ సార్ అవును సార్ వంద ఎకరాల కంటే దాపు ఎంత అవుతుంది ఉదరానికి చూడండి సార్ ఓకే అంటే చానా అవుతది ఓకేనా అవును సార్ మన సబ్స్క్రైబర్ చూసుకుంటారు ఎంత వస్తాయండి వాళ్ళు ఓకే వంద ఎకరాలు ఒకటే బిట్టు ఒక ఎకరం వచ్చేలోపు ఏడు లక్షల రూపాయలు హైదరాబాద్ సిటీ నుంచి నూట ముప్పై ఐదు కిలోమీటర్ కి ఈ ల్యాండ్ వస్తుంది అంతేనా సార్ సో డాక్యుమెంట్ పరంగా ఎటువంటి ఇబ్బంది లేదు మీరు నాకు పెట్టారు కదా డాక్యుమెంట్ ఆల్రెడీ అవును సార్ డాక్యుమెంట్ ఎట్ సార్ డాక్యుమెంట్ పెట్టలేదు సార్ మీకు లొకేషన్ వీడియో పెట్టారు ఒకసారి వీడియో పెట్టారు ఒకసారి డాక్యుమెంట్ ఉందా ఉన్నాయి ఒకసారి నాకు డాక్యుమెంట్ పెట్టండి సార్ నాకు ఓకే ఓకే సార్ యూ ఇన్ఫర్మేషన్ సార్